అది కాదు అన్న మా స్కూల్లో మెగా పేరెంట్ మీటింగ్ టూ పాయింట్ ఓ గురించి చెప్పారు అయితే ఏంటంటే ఆ రోజు మీరు మా పాఠశాలకి తప్పకుండా రావాలి రావాలన్నా చాచా నాకు కుదరదమ్మా నాకు బోల్డ్ పనులు ఆ రోజు ఏం నాన్నా తమ్ముని జాయిన్ చేసిన ప్రైవేట్ స్కూల్ కి అయితే ప్రతి నెల పేరెంట్ మీటింగ్ కి వెళ్తావు కదా మీరు తమ్ముడు చదువుని డబ్బుతో కొంటున్నారు అంతే కదా నాన్న ఎందుకు నాన్న తమ్ముడికి నాకు ఎంత తేడా ప్రభుత్వ పాఠశాల అంటే అంత చులకనా నాన్న మీకు చదువును ప్రభుత్వమే ఉచితంగా అందిస్తుంది నాన్న విలువలతో విద్యను బోధించే గురువులు కొలువైన గర్భగుడి నాన్న మా పాఠశాల అంతేకాదు నాన్న ఇదిగో ఇది చూడు కొత్త షూ కూడా ఇచ్చారు ఇది చూసారా నాన్న సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యాధిమిత్ర పేరుతో బ్యాగ్ను బుక్స్ ను టెక్స్ట్ బుక్స్ ను ఉచితంగా అందించింది నాన్న మన మంచి ప్రభుత్వం మన కోసం మన ప్రభుత్వం ఇంత ఖర్చు పెట్టేటప్పుడు నా కోసం స్కూల్కి ఒక్కసారి రాలేవా నాన్న నాన్న మీరు అంటే మీతో ఒక మార్చ చెప్తాను నాకు పడిన తల్లికి వందనం డబ్బులతో తమ్ముడి ఫీజు కడుతున్నావు కదా నాన్న తండ్రి ఆగండి ఇదిగో తమ్ము ఇది తినరా ఏంటన్నా ఇదే చిక్కీరా ఎందుకు ఇది తింటే బ్లడ్ బాగా పెరుగుతుంది నాన్న మన మంచి ప్రభుత్వం విద్యార్థుల పౌష్టికాహారం కోసం రాగి మాల్ట్ ఐరన్ ట్యాబ్లెట్స్ చిక్కీ కూడా ఉచితంగా అందిస్తుంది నాన్న అంతేకాదు సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం ద్వారా మాకు రుచికరమైన ఆహారాన్ని అందిస్తుంది కొండంత బలాన్నిస్తుంది నువ్వు నాన్నా మా పాఠశాల నీకోసం ఎదురు చూస్తుంది నన్ను క్షమించమ్మా నా కళ్ళు తెరిపించావు మెగా పేరెంట్ మీటింగ్ తప్పకుండా వస్తానమ్మా నేను రావడమే కాదమ్మా తమ్ముడిని కూడా మన ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పిస్తానమ్మా మీరేంటి అలా చూస్తున్నారు పదండి టూ పాయింట్ వన్ సక్సెస్ చేద్దాం మన పాఠశాలలో మనమే అభివృద్ధి చేసుకుందాం మా మంచి నాన్న మా మంచి ప్రభుత్వం